నమస్తే, javab టీవీకి అందరికీ కూడా స్వాగతం. ఈరోజు నాకు నాకు కలిగినటువంటి ఒక అనుభవం గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. UDID అనేది కొత్తగా వచ్చింది, భారత ప్రభుత్వం ఇష్యూ చేస్తున్నారు. UDID అనేది అమల్లోకి వచ్చిన తర్వాత సదరన్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం అనేది ఆపేశారు. ఎవరికైతే రెండు వేల పదహారు లేదా అంతకుముందు ఎవరైతే పాత పాతవి ఉన్నాయో, పాత ఎవరికైతే సదరన్ సర్టిఫికేట్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడాను UDID అనేది డైరెక్ట్గా ఇస్తారని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ విషయము గురించి నేను కూడాను రెండు వేల పద్నాలుగు తీస్తున్నాను. అది నాకు కూడా UDID వస్తుందని చెప్పేసి దానికోసం తిరగటం జరిగింది. దీంట్లో ఏమంటే ఇక్కడ నుంచి నేను రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే, వికలాంగుల ఆఫీసు నల్లగొండ నల్లగొండ చౌరస్తాలో ఉన్నటువంటి, హైదరాబాద్లో నల్లగొండ చౌరస్తాలో ఉన్నటువంటి వికలాంగుల ఆఫీస్కి వెళ్ళమని చెప్పారు. అక్కడికి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే డిస్టిక్ ఆఫీస్ వెళ్ళమని చెప్పారు. డిస్టిక్ ఆఫీస్ వెళ్తే ఏం చెప్పారంటే దీనికి సంబంధించినటువంటి వీళ్ళు ఆఫీస్ అంతా కూడా శివరాంపల్లిలో ఉంటారు, అక్కడికి వెళ్ళమని చెప్పారనమాట. సో వాళ్ళు చెప్పిన ప్రతి ప్రతి చోటకి నేను వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా కూడాను ఎవరు సరైన సమాచారం ఇవ్వలేదు. ఈ రోజులలో మనం అనుకుంటున్నాము ప్రపంచమంతా మన ఇంట్లో ఉందనుకుంటున్నాము, ప్రపంచమంతా మన చేతిలో ఉందనుకుంటున్నాం అనమాట. ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి ఈ ఈ రోజులలో ఏ ఆఫీసులో కూడాను ఆ సిబ్బందికి ఇది ఎలా ఇస్తారు, ఎక్కడ ఇస్తారు అనే సంగతి వాళ్ళకి తెలియకపోవడం అనేది చాలా ఆశ్చర్యాన్ని కల్పించింది నాకు. ఒక వికలాంగుగా ఇంత దూరం నేను తిరగ తిరగవలసి వచ్చింది. ఒకవేళ వాళ్ళు నాకు డైరెక్ట్గా ఆ విషయం చెప్పినట్టయితే, గైడెన్స్ ఇచ్చినట్టయితే నేను ఖచ్చితంగా అంత తిరగవలసిన అవసరం ఉండేది కాదు. దయచేసి పై అధికారులు తమ దగ్గర పనిచేస్తున్నటువంటి, ముఖ్యంగా ఆ వికలాంగులకు సంబంధించిన ఆఫీసులో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి ఈ విషయంలో వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలని చెప్పి ఎడ్యుకేట్ చేయాలి చేయమని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.